ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే జనాలకు చెబుతూ ఉన్నది ఏంటి అంటే, చంద్రబాబు ఎంత దారుణమైన మోసాలు చేస్తారంటే, ఎన్నికలు వచ్చాయి అంటే రంగురంగుల మేనిఫెస్టో పెట్టుకొని అబద్ధాలను పెద్ద పెద్ద అక్షరాలతో బోల్డ్లో అండర్లైన్ చేసి మరి అబద్ధాలు మీ ముందుకు తీసుకొని వస్తాడు. ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వెన్నుపోటు పొడుస్తాడు అని చెబుతూ దానికి సాక్ష్యం కూడా చూపెడుతున్నారు. అదిగో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో నా దగ్గర ఉంది, ఒక్కటంటే ఒక్కటి నెరవేర్చారేమో చూడండి. మేనిఫెస్టో తీసి పక్కన పడేశారు. తొంభై తొమ్మిదిలో సీఎం అయ్యాడు, అప్పుడు మేనిఫెస్టో ఇచ్చింటాడు, అమలు చేశా అని చెప్పి దమ్ముంటే చూపెట్టమను చూపెట్టమను. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, చంద్రబాబు దిక్కుమాలిన అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని చెప్పి అనుకుంటాడు. వచ్చిన తర్వాత చెప్పిన ఏ మాట మీద నిలబడడు అనడానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయనకు ట్రాక్ రికార్డు ఉంది, చెప్పిన మాట నిలబడడు అని. అందుకని ఆయన మాట నమ్మకండి అంటారు. మీ ఇంటికి బెంచ్ కారు ఇస్తా అంటాడు, మనిషికి కేజీ బంగారు పెడతా అంటాడు, మిమ్మల్ని అద్దాల మేడలో కూర్చోబెడతానంటాడు, సెంటు భూమి కూడా అయ్యాడు. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేశాడు. అంతెందుకు మన పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేశాడు. సెంటు భూమి కూడా ఒక్క పక్కా ఇల్లు ఇవ్వలే, ఒక్క పక్కా ఇల్లు ఎవరికైనా ఇచ్చేట్టు చూపెట్టమనండి అని సీఎం, చూపెట్టమనండి అని. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లే చంద్రబాబు నాయుడు గారు రోజు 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 ప్రజలకైతే నిజంగానే ఇంకా రంగురంగుల మేనిఫెస్టో రాలేదు, కానీ చిత్ర విచిత్రమైన మాటలు, చాలా ఫన్నీ హామీలు అయితే ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారు. వాలంటీర్లకు ముప్పై నుంచి యాభై వేల రూపాయలు సంపాదించుకునే అవకాశం కల్పిస్తా అంటాడు. ఎట్లా సంపాదించుకోవాలి మాస్టర్ వాళ్ళు? పొద్దున్నే ప్రతి ఇల్లు ప్రతి ఇల్లు కూడా పాలు వాలంటీర్ దగ్గర కొనుక్కోవాలి, ప్రతి ఒక్కరు పేపర్ వాలంటీర్ దగ్గర కొనుక్కోవాలి, ప్రతి ఒక్కరు కూరగాయలు వాలంటీర్ దగ్గర కొనుక్కోవాలి. అంటే ఇట్లాంటిది ఏమైనా ఒక పథకం తెస్తాడా ఏంటి? వాలంటీర్లకు యాభై వేలు ఎట్లా ఎక్కడి నుంచి సాధ్యం? జగన్ గారు అన్నట్లు ఏ చంద్రబాబు గారు వచ్చేది లేదు పెట్టేది లేదు, ఏదో ఒకటి హామీ ఇస్తే పోయేది ఏముందని చెప్పి నోటికి ఏమొచ్చినా అబద్ధం అని చెప్తానంటాడు. మరి అంతే. తాజాగా నిన్న కూడా సాయంత్రం మీడియా సమావేశం పెట్టారు. పెట్టేయమంటారు, జగన్ నా ఛాలెంజ్ స్వీకరించి నువ్వు ఏప్రిల్ నుంచి పింఛన్ నాలుగు వేలు ఇవ్వాలా అంటాడు. లేదంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై నెల నుంచి ఏప్రిల్ నుంచి నాలుగు వేలు పింఛన్ ఇప్పుడు ఇవ్వందని కానీ అప్పుడు కల్పిస్తాను అంటాడు. ఈ నాలుగు వేల నుంచి ఏప్రిల్ నుంచి ఇవ్వడం ఏంటి నాలుగు వేలు? నాకు అర్థం కాలేదు. తర్వాత ఓ తెలుగుదేశం పార్టీ పత్రికలు చంద్రబాబు స్టేట్మెంట్ పెట్టుకుని ఆ మీడియా రాసిన రాతలు, వాళ్ళు పలికిన పలుకులు చూశాక ఓ దాని అర్థం ఇదే మాస్టరు అనిపించింది. ఏమంటే తెలుసా, మార్చిలో నాలుగో వారంలో ఏమో చంద్రబాబు చెప్పాడట, మొత్తం మీద మార్చిలో మేము అధికారంలోకి వస్తే నాలుగు వేలు పింఛన్ ఇస్తాం అన్నాడట. మార్చిలో చంద్రబాబు చెప్పాడు కాబట్టి జగన్ అధికారంలో కాబట్టి దమ్ముంటే ఏప్రిల్ నుంచి ఇవ్వాలి, నా ఛాలెంజ్ స్వీకరించాలంటే జగన్ వారిపోతున్నాడట.
ఏంటి మాస్టర్ నిజంగా అంటే ఇది ఎంత ఎంత చిత్ర విచిత్రాలు చూడండి. ఇప్పటికే సూపర్ సిక్స్ అనే మరొకటని ఈ ఐదేళ్లలో జగన్ ఎంత చేశాడో అంతకు ఓ నోటికి ఏది వస్తే చెబుతూ అంతకు రెండింతలు మూడింతలు చెబుతూనే ఉన్నారు. ఇంకా మేనిఫెస్టో రావాలి. అసలు ఎట్లా పాసిబుల్ అవుతుంది, ఎట్లా సాధ్యం అవుతుంది, పాసిబుల్ ఎట్లా అవుతుంది, సాధ్యం ఎట్లా అవుతుంది? అంతేకాదంటండి, అంతేకాదంట జగన్ రాజీనామా చేయాలంట. ఎందుకంటే ఎంత చంద్రబాబు మాట్లాడుతూ ఉంటే జనం ఫీలింగ్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఫుల్ ఎంటర్టైనింగ్ అయితే ఫీల్ అవుతుంటారు, నో డౌట్. అబ్బా జగన్ రాజీనామా చేయాలంట. ఎందుకంట, ఎందుకు చేయాలంట? వాలంటీర్లు ఇంటింటికి పింఛన్ ఇస్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ నెల ఇంటింటికి పంచని పింఛన్ ఇవ్వకుండా గ్రామ వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి పింఛన్ తీసుకోమని చెప్పారు కదా, జగన్ మాట తప్పింది కాబట్టి రాజీనామా చేయాలంట. నవ్వు రావట్లే మీకు? అసలు వాలంటీర్లు ఇంటింటికి పింఛన్ ఇస్తుంటే తీసేయించింది మీరే కదా సార్. మళ్ళీ మరీ సచివాలయం దగ్గరకు పింఛన్ పిలిచి ఇస్తూ ఉంటే ఇంటింటికి ఇవ్వలేదు కాబట్టి జగన్ మాట తప్పింది కాబట్టి రాజీనామా చేయాలా? ఏంటి సార్ ఇదంతా కామెడీ కాకపోతే? ఎంత ఎంటర్టైన్మెంట్ ఇదంతా. ఇటువంటివి రకరకాలుగా మాట్లాడుతూ పోతూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో జిల్లాకు హైటెక్ సిటీ కడతా అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఓ ప్రతి పట్టణానికి పెద్ద నియోజకవర్గానికి ఏదో ఒకటి కడతా అంటున్నారు. ఏంటి మన సాధ్యమవుతాయా? జనాలు ఎట్లా ఇవన్నీ నమ్మేది? అంటే మనిషి ఆశాజీవి కాబట్టి ఆ మనిషి ఆశాజీవి అనే ఆ పదాన్ని, ఆ లక్షణాన్ని వాడుకొని వాళ్ళను మోసం చేసిన అధికారంలోకి రావాలి అని తప్పితే ఇవన్నీ సాధ్యమవుతాయా అండి? ఎక్కడ సాధ్యమవుతాయి? ఏది సాధ్యమవుతాయా?